ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీల గురించి ఇప్పుడేం తొందరపడే పని లేదని చెప్పి కేసీఆర్ గారు చెప్పిన మాట ప్రకారమే ఇప్పటి వరకు హామీల విషయంలో మేము ఇంకేం నిలదీయటం ప్రారంభించలే ప్రభుత్వాన్ని. కానీ ఈ ప్రభుత్వం కొత్తగా సృష్టించిన సమస్యలు, ప్రజల్ని పెడుతున్న ఇబ్బందులు, ప్రభుత్వ నిర్ణయాల వల్ల, అధికారుల అత్యుత్సాహం వల్ల, పోలీసులకు మీరిస్తున్న డైరెక్షన్ల వల్ల, వాటి తప్పుల వల్ల జరుగుతున్న ఇబ్బందుల్ని ప్రజల దృష్టికి తీసుకురావాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ప్రధానంగా హైడ్రా పేరు మీద ప్రజల ఇల్లు కూల్చింది కావచ్చు, మూసి ధనదాహంతో ఇతరులకు భూదాహాన్ని తీర్చడం కొరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేసిన ప్రయత్నం, ప్రజల్ని ఇబ్బందులు పెట్టడానికి ప్రయత్నం, దాంతోపాటు లగచర్ల ఇతర ప్రాంతాల్లో రైతుల భూములు గుంజుకోవడానికి ప్రభుత్వం ఏదైతే ప్రజల మీద దాడి చేస్తుందో, ప్రజల్ని హింస పెడుతుందో, ఈ విషయంలో మేము బయట చేసే పోరాటం చేసినాం, ఆ రైతులకు మద్దతుగా నిలబడ్డాం. ఇవాళ శాసనసభలో కూడా ఏదైతే మొన్న లగచర్ల రైతులకు బేడీలు వేసినరో, ప్రత్యేకించి ఒక రైతు గుండెపోటు వస్తే స్వయంగా ప్రభుత్వ ఆసుపత్రే హైదరాబాద్కు తీసుకువెళ్ళండి అని చెప్పి, ఇంకా మంచి వైద్యం అవసరం ఉంది అని చెప్పి రికమెండ్ చేస్తే ఏకంగా బేడీలే వేసి తీసుకొని వస్తున్న సందర్భం. తను గుండె నొప్పితోని నడవడమే కష్టమైన పేషెంట్కు బేడీలు వేసిన ప్రభుత్వం. ఒకవైపు ముఖ్యమంత్రి గారేమో జైపూర్లోనో ఉదయపూర్లోనో విహారయాత్రలు చేస్తున్నాడు, ఇంకొక వైపు ఇక్కడ ఆయన పోలీసులేమో ఆయన ఇచ్చిన ఆదేశాల మేరకు లగచర్ల రైతులకు బేడీలు వేసి ఆసుపత్రిలో తీసుకుపోయే పరిస్థితిలో ఉంది. ఇది ఇవాళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న పని. రైతులకు బేడీలు, ముఖ్యమంత్రులు మంత్రులు విహారయాత్రలు, ఇది ఇవాళ జరుగుతుంది ఈ రాష్ట్రంలో. మేము ఇవాళ ఈ సమస్య యొక్క ప్రాధాన్యతను దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం దృష్టి తీసుకుపోవాలని, అది చర్చ చేయాలని చెప్పి మేము ఇవాళ శాసనసభలో వాయిదా తీర్మానం అడిగితే ప్రభుత్వం పారిపోయింది. ఆ చర్చను తీసుకోవడం ఇష్టం లేక, జరిగిన వాస్తవాల్ని వినటం ఇష్టం లేక ఈ ప్రభుత్వం పారిపోయింది. మీరు శాసనసభలో మందబలం ఉందని, స్పీకర్ గారు మీ చేతిలో ఉన్నాడని శాసనసభ నుంచి పారిపోయినా ప్రజాక్షేత్రం నుంచి పారిపోలేరు మీరు. మేము స్పీకర్ గారికి పదే పదే విజ్ఞప్తి చేసినాం, మీరు స్పీకర్గా కూర్చున్నప్పుడు మీరు కాంగ్రెస్ పక్ష నాయకుడిని, కాంగ్రెస్ శాసనసభ్యుని అన్న విషయం మర్చిపోవాలి. ఇది ఎక్కడైనా ఉన్నదే, ప్రపంచంలో, భారతదేశంలో, అన్ని రాష్ట్రాల్లో ప్రతి చోట ఉన్నదే. ఒకసారి మీరు స్పీకర్ అయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పక్షపాత వైఖరి చేయడం, ప్రభుత్వ పక్షపాత వైఖరిలో ఉండడం సరైనది కాదు. కనీసం క్వశ్చన్ అవర్లో కూడా మా సభ్యులు అడిగితే, మా సీనియర్ సభ్యులు అడిగితేనేమో సమయం ఏమంటే అందులో మీ పేరు లేదు ఇవ్వము అని మాట్లాడటం. అదే ప్రభుత్వ పక్షం వైపు నుంచి పేరు లేని వాళ్లకు కేవలం సబ్జెక్టు లేకుండా బూతులు మాట్లాడే వాళ్ళకు కూడా అవకాశాలు ఇచ్చే పరిస్థితి. మా ప్రశ్నలు వచ్చే సమయానికి వాయిదా వేయటం. మేము చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, స్పీకర్ గారు ప్రభుత్వంలో భాగం కాకూడదు. లగచర్ల విషయం మీద ఎట్టి పరిస్థితుల్లో కూడా మా పోరాటం కొనసాగుతుంది. లగచర్లనే కాదు, అది రామన్నపేట కావచ్చు, అది దిలావర్పూర్ కావచ్చు, అది ఇంకొకటి కావచ్చు. రాష్ట్రంలో ఈ ప్రభుత్వం చేస్తున్న హింసాత్మక సంఘటనలన్నింటినీ కూడా, ప్రజల్ని ఏదైతే హింస పెడుతున్నారో వాటన్నిటి విషయంలో కూడా మేము పూర్తి స్థాయిలో ప్రజల వెంట ఉన్నాం, ఉంటాం. మీరు ప్రజలు పెడుతున్న హింసను మేము అడ్డుకుంటాం, మేము హింస పడడానికైనా సిద్ధంగా ఉన్నాం తప్ప మీతోని ప్రజలకు ఇబ్బంది కాకుండా వాళ్ళని కాపాడడంలో ప్రధాన ప్రతిపక్షంగా మేము ఎప్పుడు కూడా ముందే ఉంటాం. ఇవాళ ఒక్కరోజు తప్పించుకున్నా మళ్ళీ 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 ఆ సమస్యను ప్రజల దృష్టికి, ప్రభుత్వం మెడలు వంచేదానికి కావాల్సిన పద్ధతుల్లో మా పోరాటం కొనసాగుతుంది. ఇచ్చిన హామీలు ఒకటి నెరవేర్చింది లేదు, ఒకవైపు కొనుగోలు సోయి లేదు, ఉత్తనే నోటికొచ్చిన లెక్కలు ఎవడి దోషం తీరువాడు మాట్లాడుతున్నాడు. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసినాం, ఇప్పటి వరకు రైతుల నుంచి మీరు సేకరించిన ధాన్యం ఎంత అని. సేకరించిన ధాన్యం లెక్క తెలియదట, కానీ 1,53,00,000 టన్నులు పండుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఏ కాకి చెప్పిందో ఈ లెక్క ఎవరికి కూడా తెలియదు. కాకుల లెక్కలు మాట్లాడుతున్నారు. మేం ఒకటే మాట చెప్తున్నాం, ఈ ప్రభుత్వం పిరికి పందలాగా పారిపోతుంది శాసనసభ నుంచి. ప్రజల సమస్య ఏది తక్షణ సమస్య వచ్చినా దాని నుంచి తప్పించుకోవడం కొరకు రకరకాల పద్ధతుల్లో మమ్మల్ని అణచివేసే ప్రయత్నం చేస్తుంది. అయినా మేము ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదు. ఆ లగచర్ల గిరిజన రైతుల తరఫున మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా శాసనసభ ఉన్నన్ని రోజులు శాసనసభలో చర్చకు తెచ్చే ప్రయత్నం చేస్తాం. ఆ తర్వాత ప్రజా బాహుల్యంలో కూడా మేము ఈ ప్రభుత్వాన్ని ఎండగడుతూనే ఉంటాం.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు అత్యంత ముఖ్యమైనటువంటి సమస్య రాష్ట్రంలో గ్రామ గ్రామంలో ప్రతి ఒక్క వీధిలో, ప్రతి ఒక్క పట్టణ ప్రాంతాల్లో, ప్రతి ఒక్క గలీలో బెల్ట్ షాపుల బెడద విపరీతంగా పెరిగిపోయింది. దానికి సంబంధించిన ప్రశ్న ఈరోజు ప్రభుత్వాన్ని మరి అడిగి మరి ఒక బెల్ట్ షాపుల బెడద నుంచి మరి ప్రజలకి విముక్తి కలిగిస్తారా అనే ఒక అంశం పైన ప్రశ్న ఉంటే మరి వారికి నచ్చిన ప్రశ్నలన్నీ తీసుకొని మా ప్రశ్న రాగానే మరి హౌస్ని వాయిదా వేయడం చూస్తే చాలా బాధాకరమైన విషయం. మరి గతంలో పిసిసి అధ్యక్షుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు మరి గతంలో అసెంబ్లీలో కాంగ్రెస్ పక్ష నేతగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, వీరిద్దరు కూడా మేము అధికారంలో రాగానే ఎక్సైజ్ పాలసీని మేము చేంజ్ చేస్తాము, బెల్ట్ షాపులు పూర్తిగా ఎత్తివేస్తామని చెప్పేసి కూడా వారు అభయహస్తంలో హామీ ఇవ్వడం జరిగింది. ఏడాది కావస్తోంది, సంవత్సరం పూర్తి అయిపోయింది. బెల్ట్ షాపులు తీయకపోగా ఇంకా బెల్ట్ షాపులను ప్రోత్సహించి పెద్ద ఎత్తున ప్రతి వీధి వీధిలో, ప్రతి గల్లీ గల్లీలో ఈరోజు బెల్ట్ షాపులు పెరిగిపోయినాయి. మరి వారిని బెల్ట్ షాపులు నియంత్రించడానికి ఏమే మీరు యాక్షన్ తీసుకున్నారంటే వారు ఇచ్చినటువంటి సమాధానంలో చూసాం, లిఖితపూర్వక సమాధానంలో పూర్తిగా బెల్ట్ షాపులను ప్రోత్సహించే విధంగా వారి యొక్క చర్యలు ఉన్నాయి. ఆబ్కారీ శాఖ వారి కానివ్వండి, పోలీస్ శాఖ వారి కానివ్వండి, ప్రభుత్వం తీరు కానీ కేవలం ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్ ఉన్నప్పుడే కేసులు అయినాయి తప్ప దాని తర్వాత నామమాత్రంగా రాష్ట్ర వ్యాప్తంగా 100 150 అయినాయి. పార్లమెంట్ ఎన్నికల సమయంలో ఏప్రిల్ మేలో వేల సంఖ్యలో కేసులు అయితే అక్రమ మద్యం అమ్మకాలపై మిగతా నెలలో కేవలం 100 200 తూతు మంత్రంగా కేసులు బుక్ చేసి మరి చేతులు దులుపుకునే ప్రయత్నం ప్రభుత్వం చేస్తూ ఉందంటే దీన్ని బట్టి స్పష్టంగా బెల్ట్ షాపులని ప్రోత్సహిస్తుంది ప్రభుత్వం. గతంలో ఇదే రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడిగా, ఇదే భట్టి విక్రమార్క గారు లీడర్ ఆఫ్ మరి మన కాంగ్రెస్ పార్టీ లెజిస్లేటివ్ పార్టీ నాయకుడిగా మాట్లాడిన మాటలు ఈరోజు ఎందుకు మారినారు? ఎందుకు ఈ ద్వంద్వ వైఖరి? ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, ఈరోజు అధికార పక్షంలో ఒక మాట. ఈ ద్వంద్వ వైఖరిని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది. వారు పదే పదే బెల్ట్ షాపులు లేకుండా చేస్తాము, ధరలు కూడా పెంచమని చెప్పేసి కూడా మరి ముఖ్యమంత్రి గారు గతంలో పీసీ అధ్యక్షుడు హోదాలో మాట్లాడిన మాటలు ఎప్పుడు ఈ బెడద తీరుతుందని చెప్పేసి భట్టి విక్రమార్క ఇద్దరు మాట్లాడినారు. ఈరోజు స్పష్టంగా తెలుస్తోంది, వీరి మద్యాన్ని ప్రోత్సహించి రేట్లు పెంచేటువంటి ఆలోచన కూడా ప్రభుత్వం ఉంది. ఆ విషయంలో నిలదీస్తామనేటువంటి ఆలోచనతో మరి ఈరోజు సభని వాయిదా వేసుకుని ప్రశ్న దాటివేసే ప్రయత్నం ప్రభుత్వం చేసింది ఈరోజు. కాబట్టి ఇలాంటి అంశాలు ముఖ్యమైన అంశాలు. దాంతోపాటు ఈ యొక్క బెల్ట్ షాప్ల పేరు మీద గీతా కార్మికుల ఇంట్లపైన గ్రామీణ వాతావరణంలో గీతా కార్మికుల ఇండ్లపైన దాడులు చేసి వారిపైన అక్రమ కేసులు బనాయిస్తూ ఉన్నారు. మరి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మరి హైదరాబాద్ నగరంలో మూసివేసినటువంటి ఈ యొక్క గీతా పారిశ్రామిక సహకార సంఘాల కళ్ళు దుకాణాలని ఓపెన్ చేసింది కేసీఆర్ గారి నాయకత్వంలో. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ గ్రామాల్లో వారికి వనాలకి, ఈత చెట్లకి మరి ప్రోత్సహించి చెట్లు నాటించి మరి గీతా వృత్తిని కాపాడే ప్రయత్నం చేస్తే ఈరోజు గీతా వృత్తిని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈ మద్యం అమ్మకాల ద్వారా ఈ మద్యంతోని మరి ప్రోత్సహించి ఇటు గీతా వృత్తిని కూడా నిర్వీర్యం చేసే ప్రయత్నం ప్రభుత్వం చేస్తున్నట్టు స్పష్టంగా కనపడతా ఉంది. కాబట్టి దీనిపైన సమాధానం చెప్పలేదు ప్రభుత్వం, చెప్పలేకపోతున్నది. వారి ద్వంద్వ వైఖరి బయటపడతా ఉన్నది. దానికి తోడు డ్రగ్స్ కూడా విపరీతంగా డ్రగ్స్ ఎక్కడ పోయినా ఈరోజు గ్రామీణ వాతావరణంలో డ్రగ్స్, ప్రతి దగ్గర డ్రగ్స్, చిన్న పాన్ డబ్బాలో కూడా, కిల్లి కొట్టు దుకాణంలో కూడా డ్రగ్స్ లభ్యమవుతా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం మొదటి సమావేశంలో ఊదరగొట్టి ఉపన్యాసాలు ఇచ్చినాడు. కక్షపూరితంగా మా పార్టీ నాయకుల బంధువుల ఇంట్లో దాడి చేసే ప్రయత్నం చేసి ఇరికిచ్చే ప్రయత్నం చేసినాడు. మా పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేల కార్లు ఆపి వెతికి వారిని కూడా ఇరికిచ్చే ప్రయత్నం చేసినాడు. అయ్యా నిద్ర లేవు, ఇప్పటికైనా సంవత్సరం అయింది. నువ్వు మాటలు గాలికి పోయినాయి. ప్రతి దగ్గర కూడా డ్రగ్స్ విపరీతంగా జరుగుతూ ఉన్నాయి. డ్రగ్ నియంత్రణలో పూర్తిగా విఫలమైంది ప్రభుత్వం. కాబట్టి ఇలాంటి అంశాలను కూడా ప్రశ్న అడుగుతామని ప్రభుత్వంని బీఆర్ఎస్ పార్టీ గొంతు నొక్కే ప్రయత్నం చేస్తూ ఉంది ఈరోజు ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఈ యొక్క ప్రభుత్వం యొక్క వైఖరిని తప్పకుండా తీవ్రంగా బీఆర్ఎస్ పార్టీ ఎండగడుతుంది. ఈ యొక్క బెల్ట్ షాప్ల బెడదని గతంలో మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారమే లిఖితపూర్వక ఇచ్చిన హామీ ఉన్నది, మీరు ఇచ్చిన ఉపన్యాసాలు ఉన్నాయి. తప్పకుండా ఈ బెల్ట్ షాపులు నియంత్రించడానికి బీఆర్ఎస్ పార్టీ తరఫున పోరాటం చేస్తాం. అదేవిధంగా గీతా కార్మికుల వృత్తిని కూడా కాపాడటానికి కూడా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుంది. దానికి తోడు వీరు కూడా మద్యం దుకాణాలు కూడా లైసెన్స్లో కూడా మరి గీతా వృత్తిపైన ఆధారపడేవారు, వారు కూడా మేము రిజర్వేషన్ ఇస్తామని చెప్పి కూడా వారి యొక్క మేనిఫెస్టోలో పెట్టినారు. ఇవన్నీ కూడా ప్రశ్నించాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి దీనికి జవాబు చెప్పాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నది. ఏడాదిగా వస్తూ ఉంది, దాటవేసే ప్రయత్నమే తప్ప సమాధానం చెప్పడానికి, తప్పులు సరిదిద్దుకోవడానికి, వారిచ్చిన హామీలు నిలబెట్టడానికి ఎలాంటి ప్రయత్నం చేస్తలేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఖచ్చితంగా ప్రభుత్వం మెడలు వంచుతాం, నిలదీస్తాం. మాకు భయపడి గజగజలాడేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇటు అసెంబ్లీలో కానీ ప్రజాక్షేత్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని భరతం పడతాం. వారు ఇచ్చిన హామీలని అమలు చేసే వరకు కూడా గ్రామ గ్రామాన కూడా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తామని చెప్పేసి కూడా హెచ్చరిస్తా ఉన్నాను.